ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము కాలభైరవాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా ఆరవ శ్లోకము యొక్క తాత్పర్యము తెలుసుకుందాము. ఓం రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నఖచితమైన పాదుకల కాంతితో మనోహరమైన పాదద్వంద్వములు కలవాడును, శాశ్వతుండును, సాటిలేనివాడును, నిర్మలమైన వాడును, దుష్టదేవతల యొక్క గర్వమును భంజించువాడును, భయంకరమైన కోరలను అలంకారముగా ధరించినవాడును, కాశీనగరమునకు ప్రభువును అయినటువంటి ఓ కాలభైరవా, నేను నిన్ను సేవింతును. శ్రీ కాలభైరవాయ నమః.